ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ డేట్ కి మేము కొంటాం శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం నేను మీ జాహ్నవి మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు అయితే సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సందేహాన్ని ఎంతో చక్కగా నివృత్తి చేస్తూ మనం ఉన్నత స్థితికి వెళ్ళడానికి ఎంతో చక్కటి పరిహార మార్గాలు కూడా గురువుగారు అందిస్తూ ఉన్నారు కదా మరి శ్రావణ శుక్రవారానికి సంబంధించి ఆ విశిష్టత ఏమిటో గురువుగారి మాటల్లో అడిగి తెలుసుకుందాం నమస్కారం గురువుగారు గురుగారు రేపు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతము మగువలందరికీ ప్రత్యేకమైన రోజు మగువలు చేసేది మగవారి కోసమే భర్తల కోసమే ప్రతి ఆడవారు చేసేది అయితే ఆ ప్రత్యేకించిన పరిహార మార్గాలు రేపు ఏమైనా ఉంటాయా అమ్మవారికి ప్రత్యేకంగా చేయవలసిన రెమెడీస్ ఇవన్నీ కూడా చెప్పండి గురుగారు చెప్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం వరలక్ష్మి వ్రతానికి లక్ష్మి అష్టోత్రాలు చదువుతాం మీరు అష్టోత్తరాలు ఫస్ట్ అర్థం చేసుకోవాలి ఇప్పుడు ప్రకృతి అయిన మహాన్ వికృతి ఉంటుంది అంటే ప్రకృతి అమ్మవారు వికృతి అంటే ఆ మార్పుకి అమ్మవారు కారకురాలు ఇట్లా అందులో అవన్నీ కనుక చూసుకున్నట్లయితే అరే వీటన్నిటికీ అమ్మవారు కారణమా ఇవన్నీ ఎవరు చెప్పారు మనకి పార్వతీదేవి అడిగితే శివుడు పార్వతికి చెప్పినవి అంటే సాక్షాత్ పరమశివుడే పార్వతి చెప్పినటువంటి శ్లోకము అంటే ఆ శ్లోకాన్ని అష్టోత్తరాలుగా చేశారు అంటే ఇంక మనం అర్థం చేసుకోవాలి అక్కడ అంటే వాటికి ఎంత శక్తి ఉంటుంది పాయింట్ నెంబర్ వన్ రెండవది ఈ శ్రావణ శుక్రవారంలో మీరు ఇందాక అన్నారు ఏమైనా ప్రత్యేకమైన రెమెడీస్ ఉంటాయా ఎప్పుడు కూడా లక్ష్మీ ప్రసన్నం అవ్వడానికి కమలము కమలం పువ్వులు ఉంటాయి కదా వాటితో పూజించమని చెప్తుంది శాస్త్రం ఏమండి నా దగ్గర అంటే అది ఏమంటే చాలా తక్కువ ప్రైజ్కే వస్తుంది ఒకవేళ దొరకట్లేదు లేదా కొనుక్కునే స్తోమత లేదు కనీసం ఒక్క పువ్వు అయినా అమ్మవారి దగ్గర పెట్టి చేయొచ్చు లేదు అక్షంతలనే పువ్వు అనుకొని కూడా పెట్టవచ్చు తప్పేం కాదు అంటే మీ దగ్గర స్తోమత లేదు ప్రాబ్లమాటిక్ ఉంది లేదా ఉన్న ప్లేస్లో దొరకట్లేదు అలా చేయొచ్చు హ్యాపీగా అందులో ఎటువంటి డౌట్ లేదు ఒకసారి అయితే నేను ఒక క్లయింట్ చూశాను ఆ అమ్మాయికి ఎంత భక్తి అంటే ఒక పేపర్ తీసుకొని కమలం పువ్వులా తయారు చేసి దొరకట్లేదు ఆ పువ్వుని పెట్టింది భక్తి ఉంది కదా అక్కడ భక్తి ప్రధానం నేను కమల పువ్వు సమర్పించాలి దీనివల్ల ఏం జరుగుతుంది అంటే ఒకటి కమలం అంటే అమ్మవారిని పద్మాలయే అంటే పద్మములు కమలం కమలు అంటే అమ్మవారుని గనక వాటితో గనక మనం పూజించగలిగితే అప్పుడు మన జీవితం కూడా ఇప్పుడు మూడు మనకు ఎప్పుడైనా చూడడం మా చేతో అక్షింతలు వేస్తూ లేకపోతే ఏదైనా ఒక కుంభం వేస్తూ పసుపు వేస్తూ చేస్తుంటాను చూసాను మనకి జ్యోతిష్ శాస్త్రంలో ఈ చేతుల్ని దారిద్ర పరాక్రమ స్థానాలుగా చెప్తారు అంటే పరాక్రమమైన చేతులే దరిద్రమైన చేతులే ఓకే అప్పుడు ఈ చేతులతో చేసేటువంటిది ఏదైతే ఉందో పూజ ఎప్పుడైతే మనం ఇలా చేస్తూ ఉంటాం అందుకే చూడండి మాల కూడా మనం మాల తిప్పుతూ జపం చేస్తాం అంటే ఇదేంటి మీ దారిద్రాన్ని తొలగించేటువంటిది చేతులతో సంబంధం ఉంటుంది కమలాన్ని పట్టుకుని అమ్మవారికి ఇచ్చేటప్పుడు ఏమవుతుందంటే మీకు ఉన్నటువంటి దుఃఖనాశనం దరిద్ర నాశనం ఖచ్చితంగా జరుగుతుంది అయితే ఇక్కడ లక్ష్మీదేవి పట్టణంలో మాత్రమే చూసారా లక్ష్మీ అనుగ్రహం ఉండదు ఇంకా పట్టణలో కాకుండా అమ్మవారి నామాలు ఏవైతే చెప్తారో అన్ని ఉంటాయమ్మా అందరు అమ్మవారు ఎక్కడ ఉంటుంది లలిత హాస్తే ఓహో ఇవన్నీ అమ్మవారా అప్పుడు నిజంగా గనక అమ్మవారి స్తోత్రాలు చదువుతూ ఇదంతా అమ్మవారు నిజంగా మీ మైండ్ నమ్మితే ఒక్క తప్పు చేయవద్ది కాదు ఒక అబద్ధం ఆడవద్ది కాదు ఒక్కరిని కించపరచువద్ది కాదు ఎందుకంటే అన్ని లక్ష్మీ రూపాలే కదా అంతే కదా అయితే అలా మళ్ళీ బాధ్యత మర్చిపోయి కాదు ఇప్పుడు బాధ్యత అంటే ఇప్పుడు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలని మొరయించి మొరయించాడు పంపించాలి ఏదో చెప్పి పంపిస్తాను ఏదో ఒకటి చెప్పు భయపెట్టు బతిమినాడో పంపించాలి అమ్మో వీటిని బాధ ఏమో లక్ష్మీ స్వరూపంగా అనగడం వీళ్ళే అట్లా చేయాలి ఇంకోటి బాగా దారిద్రంతో ఉన్నారు ఒకటి కమలం నేను చెప్పినటువంటిది రెండవది చపాతీలు ఉంటాయి కదా చపాతీలకి తేనె పూసి వినిపించినట్లయితే గోవుకి ధనప్రాప్తి కలుగుతుంది అని చెప్తుంది శాస్త్రం అలాగే ఎవరికైనా బాగా రోగ సంబంధించిన ఇబ్బంది ఎక్కువగా ఉందనుకోండి రోగాన్ని కూడా తగ్గించేది లక్ష్మీ అమ్మవారికి వచ్చింది ఆరోగ్య లక్ష్మి బెల్లం గోవు తినిపిస్తూ లేదా మీరేదైనా ఫుడ్ తీసుకునేటప్పుడు క్రేమ్ అచ్చ్యుత అనంత గోవింద అనుకుంటూ ఉండాలి ఎందుకంటే ఇక్కడ లక్ష్మి అష్టోత్తరం చేసేటప్పుడు వరలక్ష్మి పూజ సహజంగా ఏం చేస్తాం మనం ఆచమనం చేసుకొని గణపతి పూజ చేసుకొని గణపతి పూజ చేసుకొని దాని తర్వాత అష్టోత్తరాల నుంచి కానీ ఖచ్చితంగా గణపతి నామం అయిపోయిన తర్వాత శుక్లాంబరతలం చదివిన తర్వాత నూటికి నూరు శాతము విష్ణు సహస్రనామాలు చదవాలి చదవాలి లేదు మొత్తం విష్ణు సహస్రనామాలు నాకు రాదండి ఉంటే కనుక ఒకటే సింపుల్ ఓం నమో నారాయణాయ అనుకోండి లేదా ఓం నామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామనే ఖచ్చితంగా చేయాలి విష్ణు అక్కడ లేకుండా లక్ష్మీదేవి రాదు మీరంతా రాదు చాలా ఇంపార్టెంట్ చాలా ఇంపార్టెంట్ అలాగే వ్రతము అనేసరికి ఖచ్చితంగా కలసం పెట్టే చేయాలంటారా కలసం బట్టి పెట్టుకోవచ్చు ఎవరైనా పెట్టుకోవచ్చు కలశం పెట్టుకోకూడదని లేదమ్మా మీరు కలషం ఉండవు నియమ నిబంధనలతో చేయాలి కలషం పెట్టినప్పుడు ఎందుకంటే సంకల్పం ఉన్నప్పుడు కల కలషం పెట్టుకుంటాం ఆ కలశం ఏం చేస్తుంది అంటే ఒక ఎనర్జీ ఫామ్ చేస్తుంది ఏదో మనం ఏదో ఊరికే ఒక పెట్టేసాం అందులో కొన్ని బియ్యం వేసాము లేకపోతే ఒక నీరు వేసాము కొబ్బరికాయ పెట్టామనుకుంటాం కాదు అది ఎంత పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అంటే దాన్ని భక్తిగా కనుక పూజ చేస్తే వాళ్ళకి కొంతమందికి అనిపించవచ్చు ఏంటంటే ఏమండి పక్కింటి వాళ్ళు చేశారు నేను చేసిన వాళ్ళకి లక్షలు కలిసి వచ్చినట్టు కనబడుతుంది వాళ్ళకి ప్రమోషన్స్ వచ్చాయి వాళ్ళ జీవితాలు బాగుపడి నేను ఇక్కడే ఉన్నాను అనుకుంటాను కొంతమంది కానీ నేను చెప్పేది ఒకటే మీకు ఏదైనా పెద్ద నష్టం రావాల్సింది కూడా ఆగుతుంది మీకు తెలియదు ఆ విషయం పెద్ద నష్టం కూడా రావాల్సింది అమ్మవారి పూజ చేయడం లాగింది కానీ మీకు వెళ్తూ యాక్సిడెంట్ అయిపోయింది పెద్ద నష్టం కాలుకే దెబ్బ తగిలింది అదో పెద్ద నష్టం కానీ అది జరగకుండా ఆగింది అనే విషయం మీకు ఎక్కడ తెలుసు అమ్మవారి చేసుకున్నందుకు ఒక్కొక్కసారి మీకు ఏ పాపకర్మలు లేవు కేవలం ధనయోగం కొంచెం ఓపెన్ అయితే అంటే ధనయోగం ఓపెన్ అయ్యే టైం నడుస్తుంది అన్నప్పుడు లక్ష్మీ అమ్మవారు చేసినప్పుడు ఇంకొంచెం బాగా ధనయోగం అయితే చాలా మందికి ఇంట్లో సంవత్సరం ఇంకా వెళ్ళదు ఇంట్లో పెద్దలు ఎవరు గతించి మరి అలాంటి వాళ్ళు చేయవచ్చు సంవత్సరం ఉంటుంది ప్రత్యేకించి వ్రతం కదా సింపుల్ పూజలాగా లాగా చేసుకోవచ్చు అమ్మవారిని తలుచుకోవచ్చు మనసులో తలుచుకోవచ్చు తప్పేం కాదు మనసులో ఇక్కడ ఏంటంటే ప్రకృతి రూపంలో ఉన్న అమ్మవారిని ఫస్ట్ తెలుసుకోవాలి మీరు అంతసేపు పూజలు చేయడం హండ్రెడ్ పర్సెంట్ చేయండి తప్పు కాదు కానీ ప్రకృతి అయి నమ అన్నారు మొదటి నామే ఓహో ఈ ప్రకృతి మతం అమ్మవారా లక్ష్మీదేవ ఇదంతా ఇదంతా లక్ష్మ ఫస్ట్ ఆలోచించాలి ఆ మైండ్ సెట్లో ఉండాలి మార్పుకి ఆవిడే కారకురాలు పెద్ద ఇప్పుడు మనకి సుధాయ నమః స్వాదాయ నమ అని ఉంటుంది అందులో అదేంటంటే పితృదేవతలకి దేవతలకు సంబంధించిన కూడా ఎట్లా అయితే మనకి లలితహాశ్రామాలు చెప్లో చెప్తారో అదేవిధంగా వాళ్ళ నుంచి వచ్చేటువంటి శుభమైనటువంటివి ఏమైతే ఉంటాయో అందించేది అని చెప్తూ ఉంటారు అలాగే గురువు గారు కలసం పెట్టిన తర్వాత అందులో బియ్యం ఎప్పుడు ఏం చేయాలి అని ఒకటి ఇంకొకటి కలశం ఎప్పుడు కదపాలి పూజ అయిపోయిన తర్వాత అది కూడా చాలా విశేషంగా చెప్పుకోవాలి పూజ అయిన తర్వాత కొంతమంది నెక్స్ట్ డే కలుపుతారు అండ్ ఇమీడియట్ గా డే కలుపుతారు కొంతమంది ఒక్కొక్కరికి ఒక ఆనం అయితే ఉంటుంది అయితే ఇక్కడ ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోండి కలశంలో వేసిన బియ్యం ఏదైతే ఉందో వాటిని పాయసంగా అదే మనకి కిరీ అంటారు ఇక్కడ మరి ఇక్కడ ఏమి ఉంటుంది బెల్లంతో వేసినటువంటి అన్నాన్ని చక్ర అట్లా తయారు చేస్తారు తయారు చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి దాని ఇంట్లో వాళ్ళు తింటారు అది మనం చూడడానికి ఏదో బియ్యం తీసేసాము వేసామనుకుంటాం కాదు అమ్మవారి ప్రసాదం అది మీరు నిష్టగా చేసినటువంటి పూజ ఏదైతే ఉందో దాని యొక్క ఫలితం అది అందుకే చాలా మంది ఇళ్ళలో ఏం చేస్తారు బయట వాళ్ళకి పెట్టరు అది ఇంట్లో వాళ్ళే తింటారు బయట వాళ్ళకి వేరేగా సపరేట్గా ఉంటే అది అది ఇస్తారు ఈ కలసంలో పెట్టింది మాత్రం ఇంట్లో వాళ్ళు తినాలి కూడా ఇంట్లో వాళ్ళే తినాలి ఇంట్లో వాళ్ళు తినాలంటారు బయట మామూలుగా ఇంకొంచెం వేరేగా వండేసి అందరికి పంచుతారు ఇది మాత్రం అయితే అమ్మవారి దగ్గర పెట్టిన పువ్వులు తర్వాత తీసివేసిన తర్వాత వాటిని ఏం చేయాలంటే వాటిని అమ్మ ఒకటి నది ఉంటే నదిలో వేయాలి లేదా మొక్కల్లో వేయొచ్చు కానీ బయట పడేయకూడదు డస్ట్ బిన్ లో లేదంటే టెంపుల్స్ కూడా వెళ్తున్నప్పుడు అమ్మవారి దగ్గర ఉన్న మాల మనకి ఇస్తారు చూసిన పూలమాల చాలా మంది దాని ఏం చేయాలో తెలియదు ఉంటుంది ఇంటి గుమ్మానికి కట్టుకోవమని చెప్తుంది శాస్త్రం ఇంటి గుమ్మానికి లేకపోతే ఇంట్లో పూజగది గుమ్మానికి కట్టుకోవచ్చు లేదా దాన్ని ఎండిపోయే తర్వాత గుమ్మాలకి కట్టి ఎండిపోయి అప్పుడు ఏం చేయాలని మొక్కలు వేయచ్చు మొక్కల్లో ఎరువుగా పనిచేస్తుంది తాంబూలం ఇవన్నీ కూడా తాంబూలం మామూలుగా ఇప్పుడు వాయనాలు ఇస్తుంటారు కదా మనకి తమలపాకుల వల్ల బుధ అనుగ్రహం అంటే బుధుడు బాలేడు అనుకోండి లైఫ్ మొత్తం స్పాయిల్ అవుతుంది అందరూ శని శని అనుకుంటారు బుధగ్రహం బుధగ్రహ అనుగ్రహం జరుగుతుంది తాంబూలంలో మనకి అవి ఇచ్చినప్పుడు తమలపాకులు ఇచ్చినప్పుడు అదేవిధంగా కుజుడు మనకి అవి ఒక్కలు కుజగ్రహ సంబంధించినవి దాని ద్వారా వాళ్ళకి కుజ దోషం పోతుంది గురు అరటి పండు గురుగ్రహ అనుగ్రహం గాజులు రాహువు మరియు శుక్ర అనుగ్రహం ఇచ్చిన వాళ్ళకి అనుగ్రహమే తీసుకున్న వాళ్ళకి అనుగ్రహమే ఓకే సో చాలా మంచి అంటే ఏమైనా దోషాలు ఉంటే గ్రహ సంబంధితాయి పోతాయి ఇప్పుడు అన్ని అష్టోత్తరాలు రావు కొంతమందికి ఓం లక్ష్మీ నారాయణ ఆయన అనుకుంటూ పూజ చేసుకోవచ్చు అన్నీ చాలా మందికి తెలుగు రాదు ఇంగ్లీష్ మీడియం చదువు కానీ ఏదో చెయ్యాలని ఉంటుంది లేదు అష్టోత్తరాలు మీరు యూట్యూబ్ లో పెట్టి అది అది ఎలా ఉంటుందో అలా పలుకుతూ చేసుకోవచ్చు తప్ప ఇంకా చాలా మంది ఏమంటారు అలా ఎలా పెడతారు మరి రాదు ఉంది ఇప్పుడు వచ్చిన నష్టం ఏంటి అవును ఇప్పుడు ఇంకో ఇబ్బంది పెట్టట్లేదు ఇలాంటి చిన్న చిన్న విషయాలు పట్టించుకుంటారు కానీ ఇంకో వ్యక్తిని మనం మోసం చేస్తున్నాము ఇబ్బంది పెడతాం ఇవి పట్టించుకోరు ఎంత దోషమో అవును అలాగే గురువుగారు మనం రీసెంట్ గా ఎవరు అడిగారు అంటే ఇంట్లో ఎవరైనా గతించి సంవత్సరం కాకపోతే అవునమ్మా పూజ చేయకూడదు కానీ తాంబూలం తీసుకోవడానికి వెళ్ళొచ్చా వెళ్ళకూడదు తాంబూలం తీసుకోవచ్చు అంటారా తాంబూలానికి ఏం పెద్ద వెళ్ళొచ్చు అమ్మవారికి మామూలుగా చేయాలి అంతే మీరు మిగిలినవి కూడా మామూలుగా చేయవచ్చు ఎంతో చక్కటి పరిజ్ఞానాన్ని మందరికి తెలియజేసారి పిరుగారు థ్యాంక్ యూ సో మచ్ నమస్కారం సో విన్నారు కదండి మరి ఇది శ్రావణ శుక్రవారము వరలక్ష్మి వ్రతానికి సంబంధించి మనకున్నటువంటి కొన్ని సందేహాన్ని చక్కగా నివృత్తి చేశారు కదా గురువుగారు అలాగే ప్రత్యేకమైన పరిహార మార్గాలు కూడా చెప్పారు ఖచ్చితంగా అవన్నీ పాటించండి లక్ష్మీ అమ్మవారి కృపా కటాక్షలు మనందరి మీద ఉంటాయి మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు చేస్తాను మరి అలాగే మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్న కాల్ చేయగలరు నమస్కారం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కి కాంటాక్ట్ చేయండి